విజయవాడ నగరపాలక సంస్థ పరిధిలోని వీధి వ్యాపారుల సర్వే ప్రక్రియ వేగంగా కొనసాగుతోంది. వీధి వ్యాపారుల ఆర్థిక స్థితిగతులు, ఏ వ్యాపారం చేస్తున్నారు, ప్రభుత్వం నుంచి రుణాలు ఏమైనా తీసుకున్నారా, ఎన్నేళ్ల నుంచి ఈ వ్యాపారం చేస్తున్నారు వంటి అంశాలతో అధికారులు సర్వే చేస్తున్నారు. నగరంలోని ప్రతి చిరు వ్యాపారి సర్వేలో వివరాలు నమోదు చేసుకోవాలని చెబుతున్న వీఎంసీ కమిషనర్ ధ్యానచంద్రతో మా ప్రతినిధి కనకారావు ముఖాముఖి.
విజయవాడ నగరంలో వీధి వ్యాపారుల సర్వే ప్రధానంగా దీని ఉద్దేశం ఏంటి, దీనివల్ల వీధి వ్యాపారులకు ఎలాంటి లాభం చేకూరనుంది అన్న విషయాలు మాట్లాడేందుకు మనతో వీఎంసీ కమిషనర్ ధ్యానచంద్ర ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, దీనికి సంబంధించిన ప్రత్యేకతలు ఏంటి, దీనివల్ల వీధి వ్యాపారులకు ఎలాంటి మేలు జరగను?
మనకి విజయవాడలో దాదాపుగా సెవెంటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా స్ట్రీట్ వెండర్స్ ఉన్నారని మన దగ్గర డేటా ఉంది. దీనికి సంబంధించే మన సుప్రీంకోర్టు గైడ్లైన్స్ వరకు ఒక టౌన్ వెండింగ్ కమిటీ అనేది just fifteen days back council ఆమోదంతో కూడా పెట్టడం జరిగింది. ప్రిలిమినరీ మీటింగ్ కూడా పెట్టడం జరిగింది. దీంట్లో భాగంగానే మెప్మా నుంచి కూడా పైన నుంచి కూడా మనకి ఇన్స్ట్రక్షన్స్ ఏమొచ్చినాయంటే ఆనరబుల్ హైకోర్టు ఆదేశం వరకు కూడా ప్రతి ఒక్క స్ట్రీట్ వెండర్స్ని కూడా రీవిజిట్ చేస్తూ వాళ్ళ డేటా ఒకసారి సేకరించండి అని కూడా చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి ఆల్రెడీ త్రీ డేస్ ముందు నుంచి కూడా మనము ప్రతి ఒక్క స్ట్రీట్ వెండర్ దగ్గర కూడా వెళ్ళి స్ట్రీట్ వెండర్కి దగ్గర ఉన్న ఆ డేటా తీసుకోవడము, అలాగనే వాళ్ళ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ తీసుకోవడము, అలాగే ఎవరెవరు ఉన్నారు, ఎందుకంటే ఉన్న డేటా అంతా కూడా ఐదు ఫైవ్ సిక్స్ ఇయర్స్ ముందు పాత డేటా కాబట్టి రీవెట్టింగ్ చేస్తూ, అలాగనే కొత్తగా ఎవరైనా వచ్చినా కూడా వాళ్ళని కూడా యాడ్ చేస్తూ, అలాగనే వీళ్ళకి ఎలాంటి గవర్నమెంట్ ఆఫ్ AP స్కీమ్స్ అయినా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్కీమ్స్ అయినా ఆల్రెడీ వస్తున్నాయి, ఇంకా పొటెన్షియల్ ఎవరున్నారని ఒక డేటా సేకరించడానికి వచ్చిన ఆదేశం వరకు ఈ ఒక స్ట్రీట్ వెండర్ సర్వే చేస్తున్నాము. దీని పరంగా ఏంటంటే ప్రతి ఒక్కరు స్ట్రీట్ వెండర్స్కి నేను కోరేది ఏంటంటే దయచేసి మీరు లోకల్ సచివాలయంలో, లోకల్ సర్కిల్ ఆఫీస్లో, లేదంటే లోకల్ వార్డ్ లెవెల్లో ఉన్న ఎస్ఐ ఉండొచ్చు, లేదంటే సచివాలయం సెక్రటరీస్తో కాంటాక్ట్ అవ్వండి. మీ డేటా ఖచ్చితంగా మీరు ఇవ్వాలి. ఇందులో ఏంటంటే ఆల్రెడీ మన దగ్గర డేటా ఉన్నది ప్రీపాపులేట్ చేస్తున్నాము. సపోజ్ మా దగ్గర డేటా లేదు అంటే కొత్త డేటా కూడా కలెక్ట్ చేసుకుని యాడ్ చేయడం జరుగుతూ ఉంది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒకటి, ప్రతి ఒక్క స్ట్రీట్ వెండర్ కూడా స్ట్రీట్ వెండింగ్ చేయడానికి రైట్ ఉంది. అలాగనే ఒక్కొక్క స్ట్రీట్ వెండర్ పేరుతో చాలామంది ఇల్లీగల్గా ఏమైనా పెట్టుకోవడము అవన్నీ కూడా సార్ట్అవుట్ చేయడానికి కూడా ఈ ఒక డేటా హెల్ప్ అవుతుంది. అది కాకుండా మనకి జొనేషన్స్ ఉంటాయి. మాస్టర్ ప్లాన్ ప్రకారం గ్రీన్ జోన్, రెడ్ జోన్, అలాగే అంబర్ జోన్స్ అని ఉంటాయి. ఆ ఒక డివిజన్ కూడా మనము డేటా కూడా అప్డేట్ చేస్తున్నాము. ఈ ఒక డేటా వస్తే ఖచ్చితంగా స్ట్రీట్ వెండర్స్ ఎక్కడ పెడుతున్నారు, వాళ్ళకి ఇంకా సౌకర్యాలు ఎలాంటి ఇవ్వచ్చు, వీళ్ళకి సపరేట్ అకౌంట్ పెట్టుకోవడము, వీళ్ళకి రిజిస్ట్రేషన్ చేయడము, ప్రతి త్రీ ఇయర్స్ కూడా మళ్ళీ రిజిస్ట్రేషన్స్ రెన్యూ చేయడము, ప్రతి ఒక్కరికి కూడా అకౌంట్ పెట్టుకోవడం, ఇలాంటి ఒక స్ట్రీట్ వెండర్స్కి సంబంధించిన వెల్ఫేర్ యాక్టివిటీస్ చేసుకోవడానికి ఈ ఒక డేటా అనేది బేస్గా చాలా హెల్ప్ఫుల్ అవుతుంది.
విజయవాడకు సంబంధించి బీసెంట్ రోడ్లో ఎక్కువ మంది వీధి వ్యాపారులు ఉంటారు సార్. వాళ్ళకి సంబంధించి వివాదం నడుస్తుంది. ఆ వివాదం ఏంటి, దాని పరిష్కారం కోసం ఏమైనా చర్యలు చేపట్టారు?
ముఖ్యంగా బిసెంట్ రోడ్ అనేది ట్రెడిషనల్గా ముప్పై నలభై సంవత్సరం నుంచి ఉన్న ఒక ట్రెడిషనల్ విజయవాడ మార్కెట్ అని మనం చెప్పొచ్చు.
ఇక్కడ బిసెంట్ రోడ్లో ఇష్యూ ఏమైందంటే మనకు వెళ్ళడానికి రావడానికి అంబులెన్స్ అయినా అలాగనే మనకి ఫైర్ ఇంజిన్ అయినా వెళ్ళడానికి అవకాశం లేదు. అన్ని చోట్ల చాలామంది స్ట్రీట్ వెండర్స్ ఉన్నారు. దీని పరంగా ఆల్రెడీ పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ కూడా హైకోర్టుకి వెళ్ళడం జరిగింది ఒక గ్రూపు. అలాగనే దీనికి సంబంధించి ఈవెన్ టౌన్ వెండింగ్ కమిటీ ఏం ఫామ్ చేసాం, ఎందుకంటే ఏం యాక్షన్ తీసుకోవాలన్నా కూడా స్ట్రీట్ వెండర్స్ పైన ఒక టౌన్ వెండింగ్ కమిటీ ఉండాలి. ఇప్పుడు ఆథరైజ్డ్ కమిటీ ఉంది కాబట్టి వాళ్ళను కూడా కాన్ఫిడెన్స్లో తీసుకుని అక్కడ ఉన్న స్టేక్ హోల్డర్స్, ఒకవైపు షాప్స్, ఒకవైపు స్ట్రీట్ వెండర్స్, దాంట్లో కూడా టూ త్రీ డిఫరెంట్ టీమ్స్ ఉన్నాయి. వాళ్ళను కూడా కూర్చోపెట్టి మ్యూచువల్గా ఈ రోడ్ని ఓపెన్ చేయడానికి అన్ని యాక్షన్ తీసుకున్నాము. ఆల్రెడీ రోడ్ అయితే ఓపెన్ అయింది. కానీ ఒక లాంగ్ టర్మ్ సొల్యూషన్ ఎలా ఇవ్వాలి, వీళ్ళని ఎక్కడ పొజిషన్ చేయాలి, థర్టీ ఫార్టీ ఇయర్స్ నుంచి ఉన్న వాళ్ళు ఎవరు, ఇక కొత్త వాళ్ళని ఎక్కడ పెట్టాలి, ఇలాంటి ఒక ఈ యాక్టివిటీ అనేది టౌన్ ప్లానింగ్, అలాగే శానిటేషను, అలాగే లోకల్ జెడ్సీ జోనల్ కమిషనర్ కూడా ఇన్వాల్వ్ అయ్యి పొలిటికల్ పార్టీస్తో కూడా మాట్లాడి మ్యూచువల్గా వీళ్ళని పొజిషన్ చేయడానికి కూడా అన్ని చర్యలు తీసుకుంటున్నాం. Not only Besant road, ఇలాంటి ఇష్యూస్ ఎక్కడెక్కడ ఉన్నాయో అట్లా అసలు ultimately public safety is very important. Fire engine అన్ని చోట్ల వెళ్ళగలగాలి, అంబులెన్స్ అన్ని చోట్ల వెళ్ళగలగాలి. ఈ ఇష్యూస్ని ఎంటైర్ కార్పొరేషన్లో కూడా ఒకసారి కమిషనర్ దృష్టి పెట్టాలని హానరబుల్ హైకోర్టు మన డైరెక్షన్స్ ఇవ్వడం ఉంది. కాబట్టి వచ్చే రోజులో ఇన్ టెన్ ఫిఫ్టీన్ డేస్లోనే ఒక పర్మనెంట్ క్లారిటీ అందరికీ ఇస్తూ అందరూ కూడా స్ట్రీట్ వెండింగ్ని హెల్తీగా చేయడానికి అన్ని అవకాశాలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వడానికి కూడా మనం రెడీగా ఉన్నాం.
ఇంటికి ఒక పారిశ్రామికవేత్తను తయారు చేయడమే ప్రభుత్వ లక్ష్యం ఉంటుంది సార్. మెప్మా కూడా మీతో సంయుక్తంగా పనిచేస్తుంది. విఎంసీకి దీనికి సంబంధించి చిరు వ్యాపారులు, వీధి వ్యాపారులకి ఎలాంటి మేలు చేకూరుతున్నారు? రుణాలు ఏమైనా ఇచ్చే అవకాశం ఉందా?
మనకు వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రినర్ కింద ఆ కాన్సెప్ట్ ఏముందో దానికి ఈ స్ట్రీట్ వెండర్స్ సర్వే అనేది మొదటి స్టెప్ అని అనుకోవచ్చు మనం. ఎందుకంటే ఉన్న డేటా కరెక్ట్గా మనం సేకరించగలిగితే వీళ్ళందరూ కూడా ఈ పీ ఫోర్ కింద మనకి ఎక్కడ బంగారు కుటుంబాల కింద ఎక్కడ వస్తారో సచివాలయం వైజ్ కూడా మన డేటా మ్యాప్ చేయడానికి చాలా హెల్ప్ అవుతుంది. ఈ బేస్ డేటాని మనం కరెక్ట్గా గ్యాదర్ చేయగలిగితే వీళ్ళు ఉన్న వాళ్ళని అనలైజ్ చేస్తూ ఎంతమంది ఆల్రెడీ వేరే వేరే స్కీమ్స్ లబ్ధి పొందుతున్నారు, ఎంతమంది మిస్ అవుట్ అయ్యారు, ఆ మిస్ అవుట్ అయిన వాళ్ళని మనం ప్రత్యేకంగా దృష్టి పెట్టి వీళ్ళకి లోన్ ఇప్పించడము, ఒక జాబ్ ఇప్పించడము, లేదంటే ఏదైనా ఒకటి ఆంటర్ప్రినరల్ యాక్టివిటీస్కి వీళ్ళకి పుష్ చేయడానికి కూడా మెప్మా ద్వారా ఫోకస్ చేయడానికి ఉంటుంది. కాబట్టి this data is very critical. So we are focusing completely on it. ఈ డేటా బట్టి నెక్స్ట్ అన్ని యాక్టివిటీస్ కూడా హెల్ప్ అవుతుంది. ఖచ్చితంగా one family one entrepreneur concept కూడా దీని నుంచి పుష్ రావడం జరుగుతుంది.
ఇది విజయవాడ నగరపాలక సంస్థ కమిషనర్ ధ్యానచంద్ర చెబుతున్న విషయాలు. భవిష్యత్తులో ఇంటికి ఒక పారిశ్రామికవేత్తను తయారు చేసే లక్ష్యాన్ని కూడా ఈ వీధి వ్యాపారుల సర్వే నుంచే ప్రారంభిస్తామని చెప్పి స్పష్టం చేస్తున్నారు. వీధి వ్యాపారులందరినీ కూడా గుర్తించి వాళ్ళకి భవిష్యత్తులో రుణాలు ఇవ్వడానికి కానీ వాళ్ళని ఆర్థికంగా అభివృద్ధి చేసేదానికి కూడా ప్రభుత్వం చర్యలు చేపడుతుందని చెప్పి స్పష్టం చేస్తున్నారు. కేవలం కోటేశ్వరరావుతో కనకారావు, ETV న్యూస్, విజయవాడ నుంచి.